మీ కెరీర్ ప్రారంభంలో ఈ రత్నాన్ని ధరిస్తే అత్యంత శుభప్రదం, అదృష్టం మీ వెంట. రత్నశాస్త్రం ప్రకారం ప్రతి రత్నానికి ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. అవి మన జాతకంలో ఉన్న గ్రహాలతో సంబంధం కలిగి ఉంటాయి. సరైన రత్నం ధరిస్తే గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించవచ్చు. ముఖ్యంగా కెరీర్, ఉద్యోగం, వ్యాపారంలో ఎదగాలని కోరుకునే వారికి కొన్ని రత్నాలు చాలా శుభప్రదంగా పరిగణించబడతాయి. పచ్చ రత్నం పచ్చ బుధ గ్రహానికి సంబంధించిన రత్నం. దీనిని ధరించడం వల్ల వ్యక్తి తెలివితేటలు, ఆలోచనా శక్తి మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. పచ్చ రత్నం ఉన్నవారు బహిరంగంగా, స్పష్టంగా మరియు ఆకర్షణీయంగా మాట్లాడగలుగుతారు. విద్యారంగం, రచన, మీడియా, బోధన, మేనేజ్మెంట్ వృత్తుల్లో ఉన్నవారికి ఈ రత్నం ప్రత్యేకంగా ఉపయోగకరం. పచ్చ రత్నం స్థిరత్వాన్ని ఇస్తుంది. అలాగే కెరీర్లో క్రమంగా ఎదగడానికి సహాయపడుతుంది. పగడపు రత్నం పగడపు కుజగ్రహానికి సంబంధించినది. ఈ రత్నం ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు శక్తిని అందిస్తుంది. దీన్ని ధరించిన వారు నిర్ణయాలు తీసుకోవడంలో ధైర్యంగా ఉంటారు. వ్యాపారంలో అడ్డంకులు ఎదుర్కొంటున్న వారికి పగడపు రత్నం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది వ్యక్తిలో సానుకూల శక్తిని పెంచి వ్యాపార విజయానికి దారితీస్తుంది. సోడలైట్. సోడలైట్ జ్ఞానం, సృజనాత్మకత మరియు ధైర్యానికి సూచికగా పరిగణించబడుతుంది. ఈ రత్నం ధరిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సృజనాత్మక రంగాలలో ఉన్నవారు, నాయకత్వ బాధ్యతలు తీసుకునే వారు సోడలైట్ ధరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. కెరీర్లో కొత్త అవకాశాలు దక్కడానికి ఇది సహాయపడుతుందని నమ్మకం. రూబీ రత్నం రూబీ సూర్యుడితో ముడిపడి ఉంటుంది. ఇది అదృష్టం, గౌరవం, ప్రతిష్టకు సూచిక. రూబీ ధరించే వారికి పేరు, కీర్తి, సామాజిక గౌరవం లభిస్తాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో ప్రత్యేక గుర్తింపు రావడానికి ఇది సహాయపడుతుంది. నాయకత్వ లక్షణాలు కలిగి ఉండాలని కోరుకునే వారికి రూబీ రత్నం అత్యంత శుభప్రదం. మొత్తం మీద రత్నాలు కేవలం ఆభరణాలు మాత్రమే కాకుండా గ్రహశక్తిని సమతుల్యం చేసే సాధనాలు. సరైన రత్నం ధరించడం వల్ల కెరీర్లో స్థిరత్వం, వ్యాపారంలో విజయం, జీవితంలో శాంతి మరియు పురోగతి లభిస్తాయి. అయితే రత్నాలను నిపుణుల సలహా తీసుకుని ధరించడం చాలా ముఖ్యం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.